హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి ఫ్యామిలీ మీట్ కోసం ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఆ రోజు రాకనే వచ్చేసింది. మార్నింగ్ అందరూ కిచెన్లో వర్క్ చేస్తూ ఉండగా మరికొంతమంది వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. అంతలోనే ఫ్యామిలీ ఎంట్రీ అయితే శివాజీ జరిగిన తర్వాత అమర్దీప్ది ఒక స్పెషల్ ఎంట్రీ అయితే హౌస్ లోపలికి వచ్చేసింది తేజస్విని. తేజస్విని చూసి ఒక్కసారిగా అమర్ అయితే చాలా ఏడ్చేస్తూ ఉన్నాడు. ఇక బిగ్ బాస్ అయితే అంతలోనే ఎవరు కదలకూడదు అంటూ చెప్పేసరికి ఎవరు కదలకుండా అలానే ఉండిపోయారు. ఇక అమర్ అయితే కళ్ళల్లో నుండి నీళ్ళు వచ్చేస్తూనే ఉండాలి. ఇక అలా తేజస్విని చూసాక చాలా ఎమోషనల్ అవడమే కాదు, హౌస్ మేట్స్ అందరితో ఎంతో సరదాగా మాట్లాడడం జరిగింది. అలానే అమర్కి అసలు విషయాలు బయట జరుగుతున్న వాటి కోసం అయితే ఇండైరెక్ట్గా తెలియజేసేసింది. నీకు కోపం తగ్గించుకోమని చెప్పినప్పటికీ ఇలానే ఎందుకు చేస్తున్నావు అనడంతో పాటు ఇలా ప్రతి ఒక్కరూ తన గురించి ఎలా ఆలోచిస్తున్నారనే విషయాలు కూడా చెప్పడంతో అమర్ అయితే బాగా ఎమోషనల్ అయిపోయాడు. అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకోవడానికి హౌస్ లోపలికి వచ్చాను అంటూ బాధపడడం జరిగింది. మరొక వైపు శివాజీ అయితే తన కొడుకు వచ్చిన ఆనందంలో చాలా హ్యాపీగా కనిపిస్తున్నాడు.